శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి యోగిచ్చే అదృష్ట దశలు ఏమిటి, అవయోగ దశలు ఏమిటి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి Karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఏ రాశి వారికైనా ఆ రాష్ట్రాధిపతి దశ హండ్రెడ్ పర్సెంట్ బాగా యోగిస్తుంటుంది. అంటే ఈ రాశి వారికి చంద్రమహాదశ బాగుంటుంది. దాని తర్వాత ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితం ఏ దశతో ప్రారంభమవుతుంది అన్న విషయాన్ని పరిశీలించినప్పుడు ఇందులో ముఖ్యంగా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. మరి కేవలం పునర్వసు నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి గురు మహాదశలో జీవితం ప్రారంభమవుతుంది. సో గురువు సుమారుగా మరి ఈ నాలుగు సంవత్సరాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కామన్గా గురు మహాదశలో పుట్టి ఉంటే వాళ్ళ జీవితం చాలా బ్రహ్మాండంగా ప్రారంభమవుతుంది. అది బాల్య దశ అనుకుందాం కాబట్టి పెద్దగా అది జాతకుడు వారి యొక్క స్థితిని బట్టి, వాళ్ళ పేరెంట్స్ స్థితిని బట్టి, ముఖ్యంగా మదర్ యొక్క ఉన్నటువంటి అప్పుడు ఆ మదర్ ఉన్నటువంటి స్థాయిని బట్టి జాతకుడికి ఈ బాల్య దశ ఆధారపడి ఉంటుంది. అంటే దాని తర్వాత వచ్చినటువంటిది శని మహాదశ. ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఉండే శని మహాదశలో మరి జాతకుడికి ఇదే విద్యాదశ కాబట్టి విద్య అంతా కూడా ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో సాగుతూ ఉంటుంది. సో శని క్రమశిక్షణకి కారకుడు. సో దాంతో చంద్రుడి యొక్క రాశిలో ఉండడం, ఈ నక్షత్రానికి అధిదేవతగా బృహస్పతి ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడు చాలా క్రమశిక్షణతో ఒక హాస్టల్లో అవ్వచ్చు, రెసిడెన్షియల్ పాటలో అవ్వచ్చు, ఒకళ్ళ యొక్క అజమాయిషితో విద్య పూర్తి చేయడం వల్ల చాలా తొందరగానే విద్య ప్రారంభమవుతుంది. అంటే ఇరవై మూడో సంవత్సరం రాబోతులకే జాతకుడు మరి తన యొక్క బేసిక్ ఎడ్యుకేషన్ అంతా కూడా మెయిన్ సంపాదనకి ఏ విద్య అయితే కావాలో, బతకడానికి ఏదైతే కావాలో అది జరిగిపోతుంది. దాని తర్వాత వచ్చేది బుధ మహాదశ. సో అది కూడా జాతకుడికి తృతీయ వ్యయాధిపతి దశ అవ్వటం వల్ల ఏమవుతుందంటే సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ఉన్నత విద్య కొరకు, అంటే సాధారణంగా బీటెక్ అయిన తర్వాత ఇంకో చదువు అయిన తర్వాత దాని తర్వాత పై చదువులు అంటే బుధుడు ఎప్పుడు కూడా విద్యార్జనకి, సాధారణంగా జ్ఞానాన్ని ఆర్జించడానికి, వ్యాపార విషయాలు, ధన సంపాదన వీటి మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ధనం సంపాదించాలనే అంతర్గత ఉద్దేశం ఉంటుంది. కానీ చదువు నిమిత్తం వాళ్ళు కొంత విదేశం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. మరి ఆ బుధ మహాదశ వీళ్ళకి ఆ ఉన్నత విద్యా సమయంలో స్టార్ట్ అవ్వడం వల్ల మరి ఎక్కువ మంది మరి విదేశంలో విద్యకు వెళ్ళడం, లేదంటే ఇతర రాష్ట్రంలో మంచి కాలేజీలో చదవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే బుధుడు ఈ కర్కాటక లగ్నం వారికి అంతగా యోగించకపోవచ్చు. అయితే బుధుడికి ఒక విశేషమైన లక్షణం ఉంది, ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సో అది పక్కన పెడితే దాని తర్వాత వచ్చే కేతు మహాదశ. కేతువు ఈ రాశి వారికి కుజుడితో పాటు యోగకారకుడు అవటం వల్ల అది కొంతవరకు అంటే మరి కేతువు దగ్గర రాబోతులకి ఎంత అవుతుంది, నలభై సంవత్సరం తర్వాత నుంచి కేతువు, నలభై ఏడు తర్వాత శుక్రుడు. సో ఏదైనా జాతకుడికి ఈ కర్కాటక లగ్నం Karkataka rasi ఒకటైనప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా ఎక్కువ టైం శని మహాదశ, ఈ బుధ మహాదశ రెండు కూడా మ్యాక్సిమం బాల్యంలోనే ముప్పై ఆరు సంవత్సరాలు జరగడం వల్ల అన్నీ ఉన్నా కూడా అనేక స్ట్రగుల్స్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది, అనేక చికాకులు ఎదుర్కొంటూ ఉంటాడు. వీళ్ళకి ఎప్పుడు ప్రారంభంలోనే పుట్టినప్పుడు పునర్వసులో పుడితేనే గురుదశ వస్తుంది, లేని పక్షంలో వచ్చే దశలన్నీ కూడా వ్యతిరేక దశలు. కేతువు తర్వాత ముప్పై ఏడు, ముప్పై ఆరు తర్వాత వచ్చే కేతువు నలభై అనుకుందాం, నలభై మూడు, దాని నలభై మూడు తర్వాత వచ్చే శుక్ర మహాదశ. అది శుక్రుడు కూడా ఈ లగ్నానికి అంత ఉపయోగపడ్డు. పైపెచ్చు ఈ రాశ్యాధిపతి చంద్రుడికి శుక్రుడు పరమశత్రువు అవటం వల్ల ఇంచుమించుగా మరి నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వచ్చే ఈ శుక్రమహాదశ కూడా జాతకుడిని అంటే వివాహం, సంతానం, సౌకర్యం ఇచ్చినప్పుడు కూడా ఏదో ఒక జాతకుడికి మనసులో ఆంతరికంగా అంత హ్యాపీగా ఉండలేకపోవడం, ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవడం, అనుకున్నది సాధించలేకపోయామనే తపన, ఎవరికి న్యాయం చేయలేదనే ఇబ్బంది, జాతకుడు అంతరంగా ఇబ్బంది పడుతుంటాడు. మరి కొంతమందికి శుక్రమహాదశ ఏదైనా కళారంగంలో, సినిమా ఫీల్డ్లో, టీవీ ఫీల్డ్లో ఉన్నప్పుడు బయట పలుకుబడి ఉంటుంది, అంతర్గతంగా నేము ఫ్రేమ్ ఉంటుంది, అభిమానులు ఉంటారు. కానీ వ్యక్తిగత జీవితం చాలా చికాకులతో, ఇబ్బందులతో కూడుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే ఈ అనుకూలమైన దశలు జాతకుడికి చివరి జీవితంలో వస్తూ ఉంటాయి. అంటే ఈ శుక్రుడైన తర్వాత వచ్చే రవి అంటే ఇంచుమించుగా మనకి అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు అరవై తర్వాత వచ్చే రవి దశ, దాని తర్వాత కుజ దశ, ఇవన్నీ కూడా జాతకుడు యోగిస్తాయన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ కర్కాటక లగ్నం వారికి అనుకూలమైనటువంటి దశలు గురు మహాదశ, కుజ, చంద్ర, రవి మహాదశలు జీవితంలో లేటుగా రావడం వల్ల, ప్రారంభంలో వచ్చే దశలన్నీ కూడా మరి ఈ శని, బుధ, శుక్ర ఈ ప్రారంభంలో రావటం వల్ల జాతకుడి జీవితం పోరాటంతో సాగినట్టు అనేక స్ట్రగుల్తో ఉంటుంది. అందుకనే చాలామందికి ఈ కర్కాటక లగ్నం, ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి జాతకాలు చూసినప్పుడు గ్రహాలన్నీ కూడా చాలా బలంగా చూడడానికి చాలా హ్యాపీగా కనబడుతుంటాయి. కానీ వాడు ఎప్పుడూ కూడా ఈ సుఖపడినట్టే ఉండదు. ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక స్ట్రగులు, ఏదో ఒక ఇబ్బంది ఈ జాతకుల్లో కనబడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే జాతకుడు ఉన్నదాంతో తృప్తి పడుతూ మరి తన యొక్క ఎంచుకున్న మార్గంలో నిజాయితీగా, పెద్ద కోరికలు లేనప్పుడు ఎవరి జీవితం అన్నా బాగుంటుంది. అయితే కర్కాటక లగ్నానికి చంద్రుడు అధిపతి అవడం అంటే వీళ్ళ యాంబిషన్స్ పెద్దవి ఉంటాయి, కోరికలు పెద్దవి ఉంటాయి. కానీ తగిన సహకారం లేకపోవడం వల్ల మరి జాతకుడికి యోగించే దశలు రాకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాడు. బట్ ఎనీహో మరి జాతకులకి వ్యతిరేక దశలు ముఖ్యంగా శని మహాదశ బాల్యంలో వస్తుంది ఎక్కువగా. ఇది పునర్వసు పుష్యమే కాబట్టి ఆ దశలో మాత్రం కంపల్సరిగా మరి జాతకుడు అంటే మరి అది బాల్యం తెలియకపోవచ్చు, కానీ పెద్దవారన్నా సరే సరైనటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది. అంటే జాతకుడు ఎప్పుడైతే శని మహాదశలో స్ట్రెంత్ పెంచుకొని స్థిరపడిపోయాడో దాని తర్వాత పోరాడే శక్తి కా వస్తుంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాతకుడికి ఎక్కువగా దైవభక్తి మీద ఎక్కువగా శ్రద్ధ పెంచే విధంగా పెట్టడం, ముఖ్యంగా ఆ టైంలో ఒక క్రమశిక్షణగా పెంచితే మార్నింగ్ లేచి పెద్దవాళ్ళని గౌరవిస్తూ కొద్ది కష్టమైన జీవితం అంటే శని మహాదశలో రెమెడీ అంటే కొద్ది కష్టానికి అలవాటు చేయడం, సౌకర్యాలు ఉన్నా కూడా జాతకుడికి కొంతవరకు ఈ డబ్బు విలువ తెలిసేలాగా, మనీ విలువ తెలిసేలాగా అన్నీ కూడా టైట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా జాతకుడు శని యొక్క దశలో రాటుదేరి దాని తర్వాత బుధ మహాదశ నుంచే జీవితంలో ఉన్నత స్థాయికి వచ్చి బేగా స్థిరపడడం జరుగుతుంటుంది. కాబట్టి కర్కాటక రాశిలో ఎవరు జన్మించినా వాళ్ళ పేరెంట్స్ మాత్రం జాతకుడికి ఒక స్థితిని తెలియజేస్తూ, మనీ వాల్యూ తెలియజేస్తూ, ప్రపంచ జీవితాన్ని చెప్తూ కొద్దిగా క్రమశిక్షణగా దైవభక్తితో నడిపిస్తే జాతకుడు ఎటువంటి దశ అయినా సరే ఎదుర్కొనే శక్తి జాతకుడు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఎప్పుడైనా సరే జాతకుడు మరి శని మహాదశలో చాలా ఇబ్బంది పడుతుంటుంది. ఎందుకంటే శని అష్టమాధిపతి దశ ఇది. ఉద్యోగాలు పోవడం, అదే వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్, అనుకోకుండా దివాలా తీయడం, నష్టపోవడం, ఆస్తి పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి మరి శని ఎప్పుడైనా అంతర్దశగా వచ్చినా మహాదశలో వచ్చినా ఖచ్చితంగా ఆ టైంలో జాగ్రత్త జాతకుడు తగు విధమైనటువంటి జాగ్రత్త తీసుకుంటూ మరి ఈశ్వరుని, శివుణ్ణి సదా పూజించుకుంటూ మరి ఎప్పుడూ నిజాయితీగా దైవ సంకల్పంతో ఉండటం వలన జాతకుడు ఖచ్చితంగా జీవితంలో ఎదుర్కొని సక్సెస్ అయ్యే స్థితి ఉంటుంది.
ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది.
గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక నాలుగు ఫ్యాన్లు, ఒక మూడు ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది ఈ రూపంలో మాట. మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏమి ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవు కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు, అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుందో అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక అరవై కేజీలు ఉన్నారనుకోండి, అరవై కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది, కేజీ వంద రూపాయలు, ఆరు వేలు అక్కడ డొనేట్ చేయండి.
వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం. మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే అరవై కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్య అయినా ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.